నడుము నొప్పితో బాధపడుతున్న ఓ వృద్ధురాలు చేసిన పనికి ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నారు. ఎవరో చెప్పిన మూఢనమ్మకాన్ని విశ్వసించి ఏకంగా ఎనిమిది బతికి ఉన్న కప్పలను మింగేసి చివరికి ప్రాణాల మీదకు తెచ్చుకుంది. ఈ వింత ఘటన చైనాలోని వెజియాంగ్ ప్రావిన్స్లో చోటు చేసుకుంది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ చెప్పిన వివరాల ప్రకారం ఎనభై రెండేళ్ల జాంగ్ అనే మహిళ చాలా కాలంగా హెర్నియేటెడ్ డిస్క్ సమస్యతో బాధపడుతోంది. తీవ్రమైన నడుము నొప్పితో ఆమె ఇబ్బంది పడుతుండగా బతికున్న కప్పలను మింగితే నొప్పి మాయమవుతుందని ఎవరో ఆమెకు చెప్పారు. ఈ మాటలు గుడ్డిగా నమ్మిన ఆమె కొన్ని చిన్న కప్పలను పట్టివ్వమని తన కుటుంబ సభ్యులతో చెప్పుకొచ్చింది. వారు తెచ్చివ్వగానే వాటిని సజీవంగా మింగేసింది. అయితే నొప్పి తగ్గకపోగా పరిస్థితి మరింత దిగజారింది. తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో నడవడం కూడా కష్టంగా మారింది. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు ఆమెను వెంటనే ఆసుపత్రికి తరలించారు. మా అమ్మ ఎనిమిది బతికున్న కప్పలను మింగేసింది. ఇప్పుడు తీవ్రమైన కడుపు నొప్పితో నడవలేకపోతుందని ఆయన కుమారుడు వైద్యులకు వివరించగానే వైద్యులు ఆమెకు పరీక్షలు నిర్వహించి వైద్యులు ఆమెకు పరీక్షలు నిర్వహించి మరిన్ని లోతైన పరీక్షల్లో ఆమె జీర్ణ వ్యవస్థ దెబ్బతిన్నట్లు, స్పార్గానం అనే ప్రమాదకరమైన పరాన్నజీవులు ఆమె శరీరంలోకి ప్రవేశించినట్లు నిర్ధారించారు. కప్పలను సజీవంగా మింగడం వల్ల పేషెంట్ జీర్ణ వ్యవస్థ దెబ్బతింది. ప్రమాదకరమైన పరాన్నజీవులు ఆమె శరీరంలోకి చేరాయని వైద్యులు తెలిపారు. అనంతరం రెండు వారాల పాటు చికిత్స అందిస్తూ ఉండగా ఆమె కోలుకుని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయింది. శాస్త్రీయ ఆధారం లేని ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మి ప్రాణాలతో చెలగాటం ఆడవద్దని వైద్యులు హెచ్చరించి ఆమెను పంపించారు.